అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు ఒక పద్యం చెప్పాలనుకుంటున్నానండి. ఎప్పటిదో, ఈవేళ కొత్తవేం కాదు, ఎప్పటివో, కానీ నా చిన్నప్పటివి. ఈరోజు నేను ఆ పద్యమే చెప్పబోతున్నాను. ఈ మధ్యన కొంతమంది నా మీద కినుకు వేసినట్టున్నారు మా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మళ్ళీ తీసేస్తున్నారు. ఎందుకో నాకు అర్థం కావటం లేదు. సరేలేండి, ఏదైనా మీ అభిమానం ఉంది, నాకు అదే చాలు. ఈరోజు చిన్న పద్యం చెప్తాను. మీ అందరికీ తెలిసిందే, కొత్తగా నేనేమైనా సృష్టించింది కాదు, అది మన పాఠ్య బుక్కుల్లో ఉన్నవే చెప్తాను, వినండి. అనువు కాని చోట అధికుల మనరాదు, కొంచెమైనంత కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. అంటే అనువు కాని చోట, మనకు వీలు పడని చోట మేమే గొప్పవాళ్ళం, మాకు అదంతా తెలుసు, మాకు అవన్నీ ఉన్నాయి అని ఎప్పుడు మాట్లాడకూడదు. అనువు కాని చోట అధికులు మనరాదు, కొంచెమైనంత కొదువు కాదు. నువ్వు తగ్గి మాట్లాడినంత వల్ల నీకు వచ్చిన నష్టమేం లేదు, ఇంకా నీ విలువ పెరుగుతుంది. అందరి దగ్గర కొంచెం ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. మనకు అన్నీ తెలిసినని చెప్పినా వాళ్ళు కుళ్ళుకుంటారు కూడాను. అందుకని అనువు కాని చోట అధికులు మనరాదు, కొంచెమైనంత కొదువు కాదు. కొండ కొండ ఎంత ఉంటుంది? పెద్దది. అద్దంలో చూస్తే ఎంత కనబడుతుంది? ఎంత చిన్నగా కనబడుతుంది. దానికి ఏమైనా తక్కువ? దాని మీద ఎన్నో పళ్ళ వృక్షాలు, పూల చెట్లు, తుప్పలు, ఔషధ మొక్కలు ఎన్నో ఉంటాయి. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వచ్చే వర్షాన్ని ఆపుతుంది మన మొక్క మనకి. కాబట్టి కొండ అద్దం ముందు కొంచెమే ఉండదా? కొంచెమైనంత మాత్రాన అద్దం కొండ చిన్నదా అద్దంలో కనబడినంత వరకు? కాదు కదా. అదనమాట దాని అర్థం. ఓకేనా? Thank you. తర్వాత కొన్ని పదాలు ఉన్నాయండి. ఆ పదాలు కొన్ని నేను మర్చిపోయాను. నేను బుక్కులు ఎత్తుక్కోవాలి, మళ్ళీ బుక్కులు ఎత్తుక్కుంటే అందులో నాకు దొరుకుతాయి. అవన్నీ కాస్త కాస్త చిన్న చిన్న ఉండిపోయినాయి. నేను మళ్ళీ చూసి చెప్పాలంటే టైం అవుద్దేమో, మళ్ళీ ఇక్కడ లేట్ అవుద్దని ఇంకో పద్యం గుర్తు రావట్లేదు. ఒక ఇన్సిడెన్స్ గుర్తొచ్చింది, ఇప్పుడే మర్చిపోయాను మళ్ళీ.